హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఉంటుంది. మార్నింగ్ మార్నింగ్ దోశ వేశానండి. అందులోకి సాంబార్ చేశాను. వెజిటేబుల్స్ ఏమీ వేయలేదు, లైక్ పప్పుచారులా చేశాను అనమాట. అండ్ ఆ రోజు క్యారెట్ ముక్కల ఫ్రై చేశాను. ధనుష్కి అయితే స్కూల్ ఉంది, సో ధనుష్ స్కూల్కి వెళ్ళాలి అని చెప్పి నేను బాక్స్ అయితే రెడీ చేశాను. ధనుష్కి ఇవ్వంగా మిగిలిన ఫ్రై అయితే చూపేస్తున్నాను. ఇది వచ్చేసి సాటర్డే రోజు తీసిన వీడియో అనమాట. సాటర్డే అనగానే ఇంకొంచెం క్లీనింగ్ అనేది పెట్టుకుంటాను. రెగ్యులర్ బేసిక్స్లో అయితే మార్నింగ్ లేయడంతోనే ఇక కిచెన్లోకి అయితే వెళ్ళిపోతాను కదా. బెడ్షీట్స్ అన్నీ కూడా తీసి అసలు టైం ఉండదు. కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి కిచెన్లోకి వెళ్ళి వంట అదంతా కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత సెవెన్ థర్టీ ఆ టైంలో అయితే నేను ఇంకా క్లీనింగ్ అనేది స్టార్ట్ చేస్తాను. ముందుగా మా బెడ్రూమ్ క్లీన్ చేసుకుంటాను, దాని తర్వాత హాల్, నెక్స్ట్ పిల్లల బెడ్రూమ్స్ ఏంటంటే డీప్ క్లీన్ అంటూ ఏం చేయను, కానీ బెడ్షీట్స్ అవన్నీ కూడా సర్దేస్తాను అనమాట. టూ డేస్కి ఒకసారి క్లీనింగ్ అనేది పెట్టుకుంటాను. వాళ్ళ స్టడీ టేబుల్స్ అయితేనేమి బుక్స్ అవన్నీ కూడా సర్దేసి బెడ్షీట్స్ అవి మార్చేయడం చేస్తూ ఉంటాను. ఈరోజైతే మా బెడ్రూమ్ అయితే క్లీన్ చేస్తున్నానండి. ఇవన్నీ మీకు చూయించే వర్క్ అంతా కూడా నేను రోజు చేసుకునేదే. పై పైన ఇలా నీట్గా తుడిచేసామనుకోండి మనకి పెద్దగా కష్టం అనిపించదు. డైలీ చేసుకుంటే ఎప్పుడైనా సరే ఇక నైన్ నైన్ థర్టీ అయిందంటే మన ఇల్లంతా కూడా నీట్గా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మన ఇంటికి ఎవరు వచ్చినా కూడా అబ్బా వీళ్ళ ఇల్లు ఎంత నీట్గా ఉంది అని అనుకుంటారు. అది కంపల్సరీ. వాళ్ళు ఏదో అనుకుంటారని మనం క్లీన్ చేయం కదా, మనకు కూడా ఇల్లు నీట్గా ఉందనుకోండి మంచి సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది కదా. బెడ్రూమ్ అయితే ఇలా సర్దానండి. దాని తర్వాత హాల్లోకి వచ్చాను. చూసారు కదా, ఇలా ఉంటాయి టేబుల్ మీద, హ్యాండీగా ఉంటుంది కదా సెంటర్ టేబుల్ అనేది. దొరికినవన్నీ కూడా పెట్టేస్తూ ఉంటాము. మార్నింగ్ ఇక ఏంటంటే బ్రేక్ఫాస్ట్ అవన్నీ కూడా సోఫా మీద కూర్చొని ఒక్కోసారి నేను తింటూ ఉంటాను. వాటర్ బాటిల్ పెట్టేస్తాను, గ్లాస్ కాఫీ తాగిన తర్వాత గ్లాస్ కూడా పెట్టేస్తాను అనమాట. నిదానంగా వన్ బై వన్ క్లియర్ చేసుకుంటాను. ఈరోజు బాల్కనీ కూడా కొంచెం వాటర్తో క్లీన్ చేద్దాం అనుకున్నానండి. ఆ వర్క్ వచ్చేసి ఈవినింగ్ పెట్టుకున్నాను.
ఇక నేను చేత్తో క్లీన్ చేస్తున్నాను కదా, అది మైక్రో ఫైబర్ క్లాత్తో చేశారు. చాలా బాగుందన్నమాట క్లీనింగ్ అయితే, చాలా యూస్ఫుల్. దాన్ని ఓపెన్ చేసి వాష్ చేసుకోవచ్చు. అందుకే నేను ఇంత రెగ్యులర్గా యూజ్ చేస్తున్నాను. మిర్రర్స్ మీద ఉన్న దుమ్ము కూడా బాగా పోతుందండి. మేము చెన్నైలో ఉంటాం కదా, మాల్లో మార్కెట్ నైంటీ నైన్ అనే షాప్ ఉంటుందన్నమాట. అయితే ఆ షాప్లో కొన్నాను, చాలా డేసే అయింది, రెండు కొన్నాను. అప్పుడప్పుడు మీరు చూస్తూనే ఉంటారు, బ్లూ కలర్ ఒకటి, ఇలా రెడ్ కలర్ ఒకటి, రెండు తీసుకున్నాను. అది వాషింగ్లో ఉంది అంటే ఇది యూజ్ చేస్తానన్నమాట. భలే యూజ్ అవుతుంది అనుకోండి, బాగా క్లీన్ చేసుకోవచ్చు ప్రతి ఒక్క ఐటమ్ని కూడా. ఫ్రిడ్జ్ మీద ఏంటంటే మనకి రెగ్యులర్గా అవ్వదు కదా క్లీన్ చేయడం, అలా వీక్లీ వన్స్ పైన ఉన్న దుమ్మంతా కూడా నార్మల్గా తుడిచేస్తాను, పోతుంది. ఇలా దుమ్ము తుడవడంతో పాటు సోఫాల మీద ఏంటంటే ఎప్పుడైనా బూజులు తుడిచినప్పుడో లేకపోతే ఏదైనా నార్మల్గా దుమ్ము పడుతూ ఉంటుంది కదా, అలాంటి దుమ్మును కూడా నేను దీంతోనే క్లీన్ చేసేస్తూ ఉన్నాను. బాగా అనిపిస్తుంది. ఇలా హాల్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత యాజ్ యూజువల్ ఇక పిల్లల బెడ్రూమ్లోకి వెళ్ళి పిల్లల బెడ్రూమ్స్లో ఉన్న బెడ్షీట్స్ అన్నీ కూడా తీసేశాను. ఎండ పెద్దగా రావట్లేదు కదా, బాగా ఇబ్బంది అవుతుంది అనమాట బెడ్షీట్స్ అవి వేస్తే ఆరుతాయో లేదో అని. బట్ ఏంటంటే ఆ బెడ్షీట్స్ మాత్రమే వేసేసి నార్మల్ బట్టలు ఉంటాయి కదా, రోజువారీ బట్టలు అయితే ఇక పక్కన పెడుతున్నాను అనమాట. ముందు బెడ్షీట్స్ ఆరితే తర్వాత బట్టలు వేసుకోవచ్చు అని. ఇక్కడ టీవీ యూనిట్ కూడా క్లీన్ చేస్తున్నానండి. చెప్పాను కదా, కాలిన్ వేసి మాత్రం టీవీని క్లీన్ చేయొద్దు, నార్మల్గా ఇలా దుమ్ము అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఈ పనులైతే నేను డైలీ చేసుకుంటూనే ఉంటాను. ఒకేసారి ఎక్కువ మనము డస్టింగ్ పెట్టుకున్నా మన వల్ల అవ్వదు, టైం టేకింగ్ వర్క్ అనమాట. అందుకే ఇలా ఒక పది నిమిషాలు స్పెండ్ చేస్తే ఇల్లు మొత్తం కూడా దుమ్ము తుడిచేయచ్చు, పై పైన దుమ్ము అంతా కూడా. అలాగే ఈరోజు నా వార్డ్రోబ్ కూడా కొంచెం క్లీన్ చేసేసుకున్నాను. వేసుకొనివి బట్టలు ఉన్నాయన్నమాట. సో అవి ఇచ్చేద్దాము అని చెప్పి కొన్ని పక్కన పెట్టేశాను. ఇంకా అదేమీ వీడియో షూట్ చేయలేదులేండి. ఇల్లంతా డస్టింగ్ అయిపోయి మొత్తం సర్దుకోవడం పూర్తయిన తర్వాత ఒక్కసారి ఇల్లు ఊడ్చేసి తడిబట్ట పెట్టేశామంటే ఇంతటితో మన వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా ఊడుస్తూనే ఎక్కడైనా బూజులు కనిపించాయనుకోండి తీసేస్తాను. ఇన్ని డేస్కే బూజులు తీయాలి అని ఏం లేదు కదా, నాకు ఎప్పుడైనా బాగా బూజులు అనిపించినా దుమ్ము దుమ్ముగా అనిపించినా మాత్రం టెన్ డేస్కో ఫిఫ్టీన్ డేస్కో క్లీన్ చేస్తాను. ఎలాగో మంత్లీ వన్స్ ఫ్యాన్స్ అన్నీ కూడా తుడిచేస్తూ ఉంటాను కాబట్టి అప్పుడే బూజులు అవి కూడా పెట్టుకుంటానండి.
కాకపోతే ఎక్కువ పని అయ్యే వరకు ఉండనన్నమాట. ఎప్పటి పని అప్పుడు మనం చేసుకుంటే పని మనకు చేసినట్టు అనిపించదు, నీట్గా కూడా ఉంటుంది ఎప్పుడు. ఇక మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత గ్రాసరీస్కి అయితే వెళ్ళొచ్చాము. దాని తర్వాత ఇక్కడ టీ పెడుతున్నాను. ఈవినింగ్ టైంలో మసాలా టీ పెడుతున్నానండి. చాలా డేస్ అయిపోయింది అనమాట. వెదర్ కూడా చాలా కూల్గా ఉంటుంది కదా, అందుకని నాకు టీ తాగాలి అనిపించింది. కాఫీ కానీ టీ కానీ రోజులో వన్ కప్ మాత్రమే తాగుతున్నాను, అది కూడా మార్నింగ్ టైంలో. ఈవినింగ్ అయితే కంప్లీట్గా మానేశాను, కాఫీ తాగట్లేదు. రేర్గా ఎప్పుడైనా తాగాలి అనిపించినా, క్లైమేట్ ఇలా ఉంది అనిపిస్తే మాత్రం టీ పెట్టుకుంటున్నాను. అలాగే ఈరోజైతే కొంచెం ఇలాచి, అల్లము, రెండు మిరియాలు వేసి టీ పెట్టుకుంటున్నాను. మసాలా టీ చాలా బాగుంటాయి. ఎస్పెషల్లీ ఇలా వెదర్ చేంజ్ అయినప్పుడు మాత్రం నాకు బాగా తాగాలనిపిస్తుంది అనమాట. అలాంటప్పుడు కాఫీ కాదు కానీ టీయే పెట్టుకొని తాగుతాను. ఇక మేము టెర్రస్ మీదకి వెళ్దాం అనేసి అనుకుంటున్నాము. ఇంట్లో works అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఆ టెర్రస్ మీదకి వెళ్ళి కొంచెం సేపు అలా స్పెండ్ చేద్దాము, వన్ రౌండ్ వాకింగ్కి వెళ్దామని వెళ్తున్నాము. చూశారు కదా, భలే ఉంటుంది మా టెర్రస్ అయితే. రెగ్యులర్గా రావడానికైతే కుదరదు, ఎప్పుడో ఒక్కసారి అయితే వస్తూ ఉంటామన్నమాట. ఆ బోర్ అనిపించినా లేకపోతే వెళ్ళాలి అనిపించినా వస్తాము. ఎన్ని మొక్కలో అసలు.
చిగుర్లు బాగా పెట్టాయి.
లెవెల్గా పైకి పెరిగిపోతుంటే ఈక్వల్గా ఉండదు కదా, ఎట్లంటే అట్లా పెరిగిపోతే కదా.
ఈక్వల్గా కట్ చేశారు, చాలా బాగా. అవును, ఇవి రెడ్ మందారం మొగ్గలు వస్తున్నాయి. అటు సైడ్ అంతా వైట్ పింక్ అలా ఉన్నాయి కదా.
ఒక బ్లాక్ నుంచి ఇంకొక బ్లాక్ అయితే కనెక్టివిటీ అనమాట. బ్రిడ్జ్ లాగా కట్టున్నారు కదా, మేము ఇంకో బ్లాక్ మీదకైతే వచ్చాము. మీకు దూరంగా లైట్స్ వరుసగా కనిపిస్తున్నాయి కదా, అది ఎయిర్పోర్ట్ అనమాట, చెన్నై ఎయిర్పోర్ట్. అది చూపిస్తూ ఉన్నాను. భలే ఉంటుంది టెర్రస్ మీదకి వస్తే మాత్రం.
చాలా బాగా గ్రో చేస్తున్నారు గ్రాస్ కదా, భలే ఉంది. ఇంకా ఎండ ఉంది. సైడ్ మాత్రం కొంచెం రోజాస్ మందారాలు ఎండిపోయాయి.
వావ్, చిన్నవి చూడు.
ఏంటవి చిన్నవి?
ఎండిపోయాయి కొంచెం. మనీ ప్లాంట్ ఎంత పెద్దగా ఉందో ఆకు. అటు కూడా ముందు అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ కూడా గార్డెన్ ఉంది. ఇప్పుడు వెళ్ళట్లేదు నేను. ఈ ఫ్లవర్స్ చూడండి, కలర్ ఎంత బాగుంటుందో అసలు. ఇవైతే వాటర్ లిల్లీ. ఇవి కూడా కొంచెం ఎండిపోయాయి, ఫ్లవర్స్ రావు ఇప్పుడు. డిసెంబర్లో బాగా వస్తాయి.
టీ తాగిన తర్వాత ఇలా వన్ రౌండ్ అయితే వాక్ చేద్దామని టెర్రస్ మీదకైతే వచ్చాము. చాలామంది వాక్ చేస్తూ ఉంటారు. పిల్లలకి ఆడుకోవడానికి కూడా ఉంటుందన్నమాట. సపరేట్ ప్లే ఏరియా, పిల్లలు ఆడుతూ ఉంటారు. ఇక టెడ్డీ ధనుష్ రాలేదు, నేను మా వారిద్దరమే వచ్చాము. ఇప్పుడు బయటికి వెళ్తున్నాము. ఎక్కడికి అంటే చూస్తూ ఉండండి, వీడియోనైతే చెప్తాను. మేము అన్నానగర్ వెళ్తున్నామండి. చాట్ తినాలి అనిపించింది, సో that వెళ్దాము అని ఫిక్స్ అయ్యామన్నమాట. మేము చాట్ తినడానికి మా ప్లేస్ నుంచి కొంచెం దూరమే వెళ్ళాలి. అన్నానగర్ వెళ్తున్నామండి. అన్నానగర్లో గుప్తా భవన్ అని ఒక స్వీట్ షాప్ అయితే ఉంటుంది. అందులో చాట్ అయితే సూపర్గా ఉంటుంది. మీలో ఎవరైనా మన వీడియోస్ చూసేవాళ్ళు చెన్నైలో ఉంటే కనుక ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక వచ్చేసామండి షాప్కి అయితే. ఇందులో స్వీట్స్ కూడా చాలా ఫేమస్, చాలా బాగుంటాయి. అయితే చాట్ అయితే చెప్పుకున్నాము. నేనైతే దైపూరి చెప్పుకున్నాను, టెడ్డీ పానీపూరి. ధనుష్ మా వారు ఇద్దరు పరాటా అయితే ఆర్డర్ చెప్పుకున్నారు. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా తినాలి అనిపిస్తే మాత్రం ఇక్కడికైతే వస్తాము. చెన్నైలో ఎక్కువగా స్వీట్ షాప్లో అయితే అమ్ముతుంటారండి చాట్, పర్లేదు బాగుంటుంది. అక్కడ తినేసి ఇంటికైతే వచ్చేసాము. వాకింగ్కి వచ్చామండి. ఈ ఫ్లవర్స్ చూసారా ఎంత బాగున్నాయో, ఎల్లో కలర్. చూసారు కదండి వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care, bye.